జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న ఆదివారం రోజు ఆరుద్ర నక్షత్రం రోజు బొంతపల్లి వీరభద్రేశ్వర స్వామి గుడి, భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి గుడికి వెళ్ళడం జరిగిందండి అనుకోకుండాను. అక్కడికి దగ్గరలోనే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్కి కార్తీక వనభోజనాలకి వాళ్ళు మా కాలనీ అందరినీ ఇన్వైట్ చేశారనమాట. దానికి వెళ్ళాము. ఆ వీడియో వివరంగా నేను రేపు పెడతాను. సో ముందు గుడికి వెళ్ళాం కాబట్టి గుడిది నేను వీడియో ఇవాళ చేస్తున్నాను అనమాట. చాలా తక్కువే షూట్ చేయడానికి అయింది, ఎందుకంటే జనం చాలామంది జనం ఉన్నారండి, కిటకిటలు ఆడిపోతుంది. అందులో అప్పటికే మేము వెళ్ళేటప్పటికే లెవెన్ టెన్ లెవెన్ ఫిఫ్టీన్ అయింది. నాకైతే అసలు గుడి తెరిచి ఉంటుందా, ఇంతసేపు ఇంత దూరం పడిపడి వచ్చాం కదా అన్న టెన్షన్ పడ్డమే సరిపోయింది. బట్ లక్కీగా తెరిచుంది. అండ్ ఆరుద్ర నక్షత్రం కార్తీక మాసం కాబట్టి రష్ అయితే విపరీతంగా ఉంది. ఉత్తప్పుడు ఎవరు ఉండరట ఎక్కువ మనుషులు. బట్ మాకైతే హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్ కొనుక్కునే ఆ దర్శనానికి వెళ్ళాము. ధర్మ దర్శనానికి ఇంకా చాలా టైం పట్టేటట్టు అనిపించింది అనమాట. మేము ఇంకో ఫంక్షన్ కూడా వెళ్ళాల్సింది కాబట్టి మేము తొందరగానే హండ్రెడ్ రూపీస్ టికెట్ తోటి వెళ్ళిపోయాం. అక్కడ దూరంగా మీకు నంది కనిపిస్తుంది కదా, అది ఎప్పట్లో మామూలుగా రాతి నందే అయి ఉంటుంది. దానిపైన ఇలా ఇత్తడి తొడుగు వేయడంతో చాలా బాగుంది. అక్కడంతా బాగా ఆవునేతి దీపాలు, అగరత్తులు, సాంబ్రాణి అన్ని పెట్టేటప్పటికి గుడంతా ఒకలాంటి మంచి వాసన వేస్తుంది. ఇక్కడంతా అభిషేకాలు జరుగుతున్నాయండి సామూహికంగా. ఇక్కడే కాకుండా ఇంకా గుడికి వెనకాల వైపు కూడా పెద్ద పెద్ద ఆవరణలు ఉన్నాయి. దాని నిండా కూడా కూర్చుని జనం ఎన్నో రకాల పూజలు అవి చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి గుడి అండి. అమ్మవారికి ఎదురుగా ఇలా ఎనిమిది పలకల్లాగా ఉన్నాయి శ్రీచక్రాలు. అక్కడ కూడా కూర్చుని కుంకుమ పూజ అవన్నీ చేసుకుంటున్నారు అనమాట అందరూను. అయ్యవారి గుడిలో ఉన్నంత రష్ అమ్మవారి గుడిలో లేదు, మరి ఎందుకో నాకు తెలియదు. సో ఎలాగో అలాగా కొంచెం కొంచెమైనా వీడియోస్ వీడియో క్యాప్చర్ చేద్దామన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎవరైనా వచ్చి తీయకూడదు, ఎందుకు తీస్తున్నారు అని తిడతారేమో అని భయం అనమాట నాకు. మొహం మీద అంతా ఇలా అడ్డనామాలు ఉన్నాయి కదా, అది ఆ వీరభద్రస్వామి గుళ్ళో మగ ఆడ అందరికీ కూడా వాళ్ళే పూజారులే పెట్టారనమాట అండి. నా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా ముందు వైపుకి వస్తే అక్కడ గ్రిల్ ఉంది. ఆ గ్రిల్ లోపలికి ఎలాగో ఫోన్ పెట్టి అమ్మవారిని మటుకు తీయగలిగాను నేను, భద్రకాళి అమ్మవారిని. ఈ గుడికి ఇలా ఇంత హడావుడిగా వచ్చి వెళ్ళిపోవడం కాదండి, కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసేటట్టు రావాలి. ఎందుకంటే ఇక్కడ చాలా రకాల ఉప ఆలయాలు ఉన్నాయట. అవన్నీ కూడా చూడడానికి, గుడి సంగతి ఇంకా మనం బ్రహ్మగారిని అడిగి తెలుసుకోవడానికి కొంచెం టైం పెట్టుకుని రావాల్సిందే అని అనిపించింది. సో పునర్దర్శనం తప్పకుండా కావాలని అయితే కోరుకున్నాను. ఈ గుడి మెదక్ జిల్లా బొంతపల్లి అనే గ్రామంలో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి వెళ్ళొచ్చు. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, hype, comment and subscribe to my channel Varahi.